Hi guys, welcome back to our channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి లక్ష్మీ అమ్మవారిని ఒక బ్లౌజ్ ముక్కతో ఎలా డెకరేట్ చేయాలి, సింపుల్గా ఎలా అలంకరించుకోవాలని చూపిస్తామని వీడియో చేసినాను గైస్. చాలా అంటే చాలా ఈజీ, ఒక 20 మినిట్స్లోనే ఈజీగా అలంకారం చేసుకోవచ్చండి. సింపుల్గా అమ్మవారిని కలశంకి రెడీ చేసుకుని అనమాట బ్లౌజ్ ముక్కతోను. ఆఫీస్కి అలా త్వరగా వెళ్ళాలి, లీవ్ లేదు అన్న వాళ్ళు ఇలా కొంచెం ఈజీగా తక్కువ టైంలో ఇలా డెకరేట్ చేసుకోవచ్చండి. చూడండి, ముందుగా నేను బ్లౌజ్ పీస్ తీసుకొని దాన్ని ఇలా కుంచీలు పోసుకుంటున్నాను అనమాట. చూడండి, సమపాలంగా ఒకే లెవెల్గా కుచ్చులు పెట్టుకున్నాను. చూడండి, మడత పెట్టుకుంటున్నాను. ఇలా ఇలా మడత పెట్టుకోవాలి. ఎంత ఉంటే ఎన్ని కుచ్చులు వస్తే అన్నీ నీట్గా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని మధ్య కరెక్ట్గా ఇలా తీసుకొని చూడండి, ఇలా ఇటు సైడు ఇటు సైడు క్లిప్లు పెట్టుకోవాలి. బట్టలు పిన్నెలు క్లిప్పులు పెట్టేసుకుంటే ఊడిపోకుండా అట్లా నీట్గా ఉంటుంది. సర్వ్ చేసుకొని లెవెల్గా సర్వ్ చేసుకుంటున్నానండి నేను. కావాలంటే ఐరన్ కూడా చేసుకోవచ్చు, అంటే నీట్గా ఉంటుంది అట్లే స్ప్లిట్స్ అయితే. చూడండి, ఇలా స్ప్లిట్స్ అయితే నీట్గా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా నీట్గా బట్టల క్లిప్పులు తీసుకొని పెట్టేసుకోవాలి. అటు సైడు ఇటు సైడు తీసుకొని పెట్టేసుకున్న తర్వాత చూడండి ఇలా పెట్టుకోవాలి. మధ్యకి సరిగ్గా మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని దీన్ని ఇలా రెడీ చేసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు సింపుల్గా కలశం ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా పీట తీసుకొని పీట మీద ఒక ఏదైనా బ్లౌజ్ ముక్క రెడ్ కలర్ ఏదన్నా కూడా పెట్టేసుకొని ఇలా పీట కనిపించుకున్నట్లు కవర్ చేయాలి. దాని మీద ఒక ప్లేట్ పెట్టాలా, అందులో బియ్యం వేయచ్చు. నేను చూపించలేదనమాట. జస్ట్ వాటర్ పట్టిన బిందె తీసుకొని దాంట్లో 1 రూపాయి కాయిన్, 5 రూపీస్ కానీ కాయిన్ వేయాలండి. వెనకాల అది బ్యాంగిల్స్ వేయడానికి స్టిక్ అండి, అది స్టిక్ పెట్టుకోవచ్చు, లేదంటే దాందే ఒక కంబి వస్తుందండి, దాన్ని అలా చేసుకోవచ్చు. చూడండి, అయిన తర్వాత నేను టెంకాయ పెట్టినాను, పసుపు బొట్టు పెట్టేసి టెంకాయని అలా పెట్టేసి ఇప్పుడు ఇది రెడీ చేసుకున్న జాకెట్ ముక్కని మధ్య కరెక్ట్గా మధ్యకి వచ్చే మాదిరి బ్యాక్ సైడ్ నుంచి ఇలా పెట్టాను అనమాట. పెట్టేసి పిన్ వేసుకోవాలండి, ఊడిపోకున్నట్ల పిన్ కరెక్ట్గా పిన్ దానికి దీనికి పిన్ వేసుకొని చూడండి ఇలా పిన్ వేసుకొని పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా పెట్టుకోవాలండి పిన్ను, కొంచెం టైట్గా పెట్టేసుకొనేసి బట్టల క్లిప్పులు పెట్టుకున్నాం కదా, అది తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొనేస్తే చూడండి ఎలా వస్తుందో చెప్తాను. తీసేసుకొని పిన్ను ఒక్క ఇది కూడా మడత కూడా పోనీకున్నట్లు మొత్తం అన్నిటికీ పిన్ను పెట్టుకోవాలండి. చూడండి, ఇలా నీట్గా పిన్ను పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది అనమాట. ఇలా పిన్ను పెట్టేసుకున్న తర్వాత క్లిప్లు అయితే తీసేసుకున్నాను కదా, చూడండి ఇలా ఇలా సర్దాలన్నమాట. ఇలా నీట్గా ఇలా అనేసి చూడండి, ఇలా అటు సైడ్ ఇటు సైడ్ ఇలా పెట్టేస్తే నీట్గా ఇలా సర్దాలన్నమాట. ఐరన్ చేస్తే ఇంకా నీట్గా వస్తుందండి. నేను చూపిస్తాను అనమాట ఇది ఇంతవరకు ఇంత నీట్గా వస్తుందని. లాస్ట్లో కూడా మనం నీట్గా కొంచెం అయితే నీట్గా సర్దచ్చు. ఇప్పుడు తర్వాత ఫేస్ పెట్టేస్తాం అమ్మవారికి. ఫేస్ పెట్టేసి చూడండి ఇలా సర్దుకోవాలి నీట్గా. కూర్చుంటుంది ఫైనల్గా కూడా కూర్చొని ఇస్తుంది అనమాట నీట్గా. చాలా బాగా ఈజీ అండి, చాలా ఈజీ టైంలోనే, తక్కువ టైంలోనే ఈజీగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. అమ్మవారిని ఎలా డెకరేట్ చేసుకున్నా అమ్మవారు అమ్మవారే కదండి. సో అందుకని సింపుల్ డెకరేషన్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందండి. చూడండి అలా నీట్గా కనిపిస్తుంది అనమాట ఫైనల్గా. అని సర్దేసిన తర్వాత గాజులు వేస్తానండి. అటు సైడ్ అది కంబి కట్టినాను కదా బ్యాక్ సైడ్, దాన్ని గాజులు వేసుకోవాలన్నమాట. ఇంకా స్ప్లిట్ నీట్గా కూర్చోవాలి కాబట్టి ఇలా సర్దుతానే ఉండాలండి. నీట్గా సర్దేసి ఇప్పుడు గాజులు వేసేసుకుందామండి. దీనికి వెనకాల కంబి కట్టినాం కదా, దానికి గాజులు వేసేసుకుందాం అనమాట. గ్రీన్ బ్యాంగిల్స్, ఏ బ్యాంగిల్స్ అయినా వేయచ్చండి. నేను గ్రీన్ అయితే బాగుంటాయని గ్రీన్ వేసినాను. ఇది బ్యాలెన్స్ చేయాలండి, పడిపోతుంది. లేదంటే థ్రెడ్తో కట్టేయచ్చండి. నేను లాస్ట్లో థ్రెడ్తో కట్టడం ఎలానో చూపించేస్తాను. ఇప్పుడు ఊరికే ఎలా పెట్టినాను, నేను లాస్ట్లో థ్రెడ్తో ఎలా హోల్డ్ చేసి గంటే ఎలా థ్రెడ్ తీసుకొని చూపిస్తాను. ఇప్పుడైతే ఫేస్ పెట్టేసుకుందామండి. అమ్మవారి ముఖవాడం అయితే పెట్టేసుకుందాము. నా దగ్గర ఉన్నది సిల్వర్ కలర్ అండి, సో అది పెట్టేసుకుంటాం. దానికి అన్నీ వచ్చేసినాయి అనమాట కమ్మలు అంతా. బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్ కట్టుకొని కట్టాలండి. ఇదైతే చాలా యూస్ఫుల్ అండి. ఫస్ట్ టైం అమ్మవారిని కూర్చోబెడతా అన్నారు అట్లా, అలాంటి వారిని బిగినర్స్కి అయితే చాలా యూస్ఫుల్ అండి. సింపుల్గా చేసుకొనేయచ్చు. చూడండి ఇలా పట్టుకొని నీట్గా కట్టేసుకోవాలండి. ఇలా కట్టుకోవాలండి. ట్యాగ్ జస్ట్ ముడి వేసుకోవాలి, మళ్ళీ పేకి ఇబ్బంది అవుతుంది. జస్ట్ వెనకాల ఒక ట్యాగ్ జస్ట్ ఇలా సరుగోలు వేసేస్తే సరిపోతుందండి. ఇలా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలండి, అమ్మవారు కరెక్ట్గా ఫేస్ ఉందా లేదా అనేసి. ఈ ముఖవాడికైతే కమ్మలు, ముఖనత్తు అన్నీ ఉన్నాయన్నమాట, నగలు అన్నీ ఉన్నాయి. డెకరేటివ్ లైటింగ్స్ అయితే బాగుంటుందండి. అది స్టోన్స్ అంతా ఉండింది సిల్వర్ అమ్మవారికి. ఇలా డెకరేట్ చేసేసుకొని సర్దుకోవాలండి. చూడండి ఇలా నీట్గా కనిపిస్తుంది. దీనికైతే ఇప్పుడు నగలు వేసేస్తామండి. నగలు, ఫ్లవర్ డెకరేషన్, మన దగ్గర ఏ నగలు ఉంటే అవి నీట్గా ఆ నగలతో నీట్గా అలంకరించుకోవచ్చండి.
ఫస్ట్ టైం అమ్మవారిని కూర్చోబెట్టే వాళ్ళ అనుకుంటే, తెలియని వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఓన్లీ ఒక 20-30 మినిట్స్ అంతేనండి దీనికి రెడీ చేయడానికి, అంతే పడుతుంది. ఎక్కువ సమయం అయితే పట్టలేదు. చాలా సింపుల్గాను బాగా గ్రాండ్గా కూడా బాగా ఫ్లవర్స్ అంతా పెట్టి పూలు పండ్లు అన్నీ పెట్టేసినాక బాగా కనిపిస్తుంది అనమాట అమ్మవారు. ఇప్పుడు దీనికి నగలు వేసేసుకుందామండి. నగలతో అలంకరించుకుందాము, తర్వాత పూలతో అలంకరిస్తాం అనమాట. నేను సింపుల్గా పూలమాల వేసేసాను చూడండి. ఇది కాసుల పేరు అనమాట. చూడండి, లక్ష్మీ అమ్మవారి కాసుల పేరు అండి ఇది. దాంతోనే నేను అలంకరించినాను. మరి ఒక beads, gold beads and red maroon colour beads chain అది కూడా వేస్తున్నాను. కొంచెం అమ్మవారికి ఎన్ని నగలు వేసినా బాగా అలంకారంగా ఉంటుందని మన కళ్ళకి ఎలా కనిపిస్తే అలానండి. చూడండి, ఈ మాల కూడా వేసేస్తున్నాను. చూడండి, ఇప్పుడు లుక్ వచ్చింది. చేస్తా చేస్తా డెకరేట్ చేస్తా చేస్తా లుక్ వస్తుంది అనమాట. మనకి ఇష్టం వచ్చినట్లు డెకరేట్ చేసుకోవచ్చండి. మనతో ఉన్న సెట్స్, లైటింగ్స్, స్టోన్స్ వేసినా ఇంకా బాగుంటుంది. సింపుల్గా ఇలా కూడా బాగుంటుంది. నేను గ్రీన్ వేద్దామని వేసినాను, బట్ నాకు ఎందుకో సమాధానం లేదని తీసేసినాను అనమాట. రెండే పెట్టినాను, ఆక్వర్డ్గా కనిపించినందు తీసేసినానండి నేను దాన్ని. ఆ రెండే ఉన్నిందని తీసేసి చూడండి, నాకు ఏం బాగా అనిపించలే. మనకి ఎలా కావాలో అలా అలంకరించుకోవచ్చండి. వద్దనేసి నేను అవి రెండే పెట్టేసినాను. అవి రెండే పెట్టేసిన తర్వాత ఇంకోటి తీసేసాను కదండి, దాన్ని నీట్గా సరి చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా ఉందా లేదా, అమ్మవారికి ఫేస్ అంతా కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చూసేసుకొని ఫైనల్గా చూడండి, థ్రెడ్తో అలా ముడి వేసుకుంటే నీట్గా అట్లే ఉంటుందండి. అవి ఇది లాస్ట్లో కూడా వేసేసుకోవచ్చు అండి, ఇప్పుడే కాకుండా లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. అంత అలంకారం అయిన తర్వాత పూలు పండ్లు అన్నీ పెట్టేసిన తర్వాత కూడా వేసేసుకోవచ్చు. చూడండి, నేను ఇట్లా బ్యాక్ సైడ్ ఉన్న థ్రెడ్తో కట్టేసాను అనమాట. అలా హోల్డ్ అయ్యింది ఉందన్నమాట బ్యాంగిల్స్ అయితే. ఇప్పుడు పూలమాల వేసామండి. పూలమాల వేసి చూస్తాను. అంటే ఇవి పెడితే బాగుంటుంది చూడండి, బాగా కనిపిస్తుంది. కాకపోతే అది కట్టడానికి లేదు, బ్యాంగిల్స్ పడిపోతున్నాయి. సో దాన్ని కూడా థ్రెడ్తో కడదాం అనుకొని ఒక పిన్ తీసుకొని బ్యాక్ సైడ్ పెట్టినానండి. ఒక పిన్ వేసుకొనేసి బ్యాక్ సైడ్ పూల్లో తలలో పూలు పెట్టినట్లు టెంకాయ బ్యాక్ సైడ్ పిన్ వేసేస్తే బాగుంటుందండి. ఇది రెడ్ ఉన్నందుకు బాగా కనిపిస్తుందండి. సో అలా అనమాట. అలా పట్టుకొని పిన్ వేసేసుకొని ఇట్లా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇది కూడా పడిపోతుంది అనేది అట్లుంటే బ్యాక్ సైడ్ ఉన్న కంబీకి అయితే ఆ థ్రెడ్ని చుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఎలా చుట్టేస్తామంటే అలాగే ఉండేస్తుంది అనమాట.
చూడండి, అలా హోల్డ్ అయి ఉంది. తర్వాత మాల వేస్తామండి. ఏమన్నా తప్పులు ఉంటే లాస్ట్లో సర్వ్ చేసుకోవచ్చు అండి. ఫస్ట్ అలంకరించి చూసుకొని మళ్ళీ అన్నీ మనకి ఎలా కావాలో అలా సెట్ చేసుకోవాలని చూడండి. మాల వేసేస్తే చూడండి, వావ్ సూపర్ కదండి. లక్ష్మీదేవి అమ్మవారు సింపుల్గా ఎలా కనిపిస్తుందో చూడండి, చాలా బాగుంది కదా. ఇంకా దీని ముందు ఫ్లవర్స్, పూలు, పండ్లు మన ఇష్టం వచ్చినంత డెకరేట్ చేసుకోవచ్చు అండి. యాక్చువల్లీ నేను జడ మర్చిపోయినాను, సో జడ ఇలా పెట్టేస్తున్నాను అనమాట. ఫైనల్గా జడ పెట్టినాము. ఫైనల్ లుక్ ఇదండి. ఎలా అనిపించిందండి మీకు? నచ్చింది అనుకుంటున్నాను. చాలా తక్కువ టైంలో ఇలా డెకరేట్ చేసుకోవచ్చని చూపించాలనుకున్నాను గైస్. హారం వేస్తే లుక్ అండి. జడ పెట్టి చూడండి, మళ్ళీ హారం వేసినాను. వావ్ కదండి. చూడండి, సింపుల్గానే అమ్మవారు ఎలా ఉన్నారంటే ఇంకా మీరే చెప్పాలి ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏం లేదు. మీరే చెప్పండి ఎలా ఉంది ఏమనేసి కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి గైస్. చూడండి, రెండు ఫ్లవర్ డెకరేషన్, అటు సైడ్ ఇటు సైడ్ ప్లాస్టిక్ ఫ్లవర్ వాజెస్ పెట్టేసినాను అనమాట. ఇలా సింపుల్గానే లుక్ చూడండి ఎంత బాగుందో, మీరే చూసేయండి గైస్ ఎలా ఉందో. చాలా వావ్ కదా. ఇలా ఉంటుందండి. తక్కువ టైంలోనే బిగినర్స్కి ఎవరికైనా యూస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. అయింటే ఎవరన్నా ఇష్టమైంటే కామెంట్ చేయండి గైస్ తప్పకుండా. మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మళ్ళీ శారీ డ్రాపింగ్ ఎలా చేయాలనేది ఏమైనా తెలియదంటే కామెంట్ చేయండి, నాకు ఒక ఐడియా వస్తుంది అనమాట, చేయాలా వద్దా వీడియో అని అనేసి. పూర్తి వ్రతం ఎలా చేయాలో కూడా నేను చూపించాలనుకుంటున్నాను మీ కామెంట్తో. ఈ సింపుల్ డెకరేషన్ నచ్చినట్లయితే సింపుల్గా ఈ బ్లౌజ్ ముక్కతో రెడీ చేయడం ఇష్టమైతే కామెంట్ చేయండి. శారీ తెలియని వాళ్ళకి శారీతో కూడా చూపిస్తాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అమ్మవారిని ఎంత అలంకరించినా ఇంకా అలంకరించాలనిపిస్తుంది. ఒరిజినల్ పూలు వాటితో అయితే అలంకరించినాక లైటింగ్ వేసి నైట్లో చూస్తే మాత్రం చాలా అదిరిపోతుందండి, అంత బాగుంటుంది అనమాట. దీన్ని కూడా లైటింగ్స్ వేసేస్తే చాలా బాగుంటుంది. చూడండి, లక్ష్మీ అమ్మవారు ఎలా ఉంది, చాలా బాగుంది కదండి. చూడండి, జూమ్ వేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి చూడడానికి. సింపుల్ గానే బాగా ఉన్నారనమాట అమ్మవారు. మా ఇంటి లక్ష్మీదేవి అండి.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? వీడియో ఎలా అనిపించింది? ఆషాఢం అయిపోయిన తర్వాత శ్రావణం వస్తుంది కదండి. Varalakshmi vratham మొదటి పండుగ. వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి జాకెట్ ముక్కతో సింపుల్గా అండి. ఈ వీడియోలో చూసేసినాం కదండి. ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి గైస్. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye, see you later.